Welcome back to our channel. ఈరోజు మనం అరటికాయ ఇగురు కూర చేసుకుందామండి. దానికి తాలింపు గింజలు, ఆయిల్ కాగింది, తాలింపు గింజలు వేసుకుందాం. ఫస్ట్ తాలింపు గింజలు వేగిపోయినాయి కదండి. ఇలా అరటికాయ కోసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి, లోపల బాగా మొలకొచ్చేస్తుంది. వేసుకున్నాం కదా. పసుపు తగినంత, ఉప్పు తగినంత వేసేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని వేగనిచ్చుకుందాం. మూత పెట్టి కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం లైట్గా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇది వేగుతుంది కదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేగింది చక్కగాను. ఇప్పుడు కారం వేసుకుందాం, తగినంత కారం వేసుకొని కలుపుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ వేగనిచ్చుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అండి. కొత్తిమీర చల్లుకొని చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర జల్లేసుకొని తీసేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో రుచికరమైన అరటికాయ ఇగురు రెడీ అయిపోయింది. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you friends.